వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అన్నలందరికీ కూడా పేరు పేరున ఈ ప్రెస్ మీటు ఒక రెండు అంశాల మీద పెట్టడం జరిగిందన్న. ఒకటి, నిన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరణకు సస్పెన్షన్ చేసినారో దాని మీద, రెండోది తిరుపతి రెడ్డి గారి మీద ఏదైతే ఒక అనామకుడితోటి అనుచిత వ్యాఖ్యలు చేపించిందో, రెండు అంశాల మీద మేము ఈరోజు వివరించదలుచుకున్నామన్న. పెద్దలు సస్పెన్షన్ మీద మాట్లాడతారు. నేను ప్రధానంగా నిన్న ఒక పేరు ఊరు తెలియని ఒక పర్సన్ వచ్చి ఏదో భజన చేసే బ్యాచ్కి నేను అధ్యక్షుడిని అని చెప్పుకొని కొత్త బిచ్చగాడు పొద్దురడు అని చెప్పి తిరుపతి రెడ్డి గారి మీద ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో దాన్ని మేము తీవ్రంగా మొట్టమొదటిగా ఖండిస్తున్నాం. అయ్యా, నువ్వు ఇక్కడ వచ్చి కూర్చొని తిరుపతి రెడ్డి గారు ఎవరు అని మాట్లాడినావయ్యా, ఫస్ట్ నిన్ను మాట్లాడినిచ్చిన జాన్సమ్మను తిరుపతి రెడ్డి ఎవరో అడిగినాక మాట్లాడు. రెండోది, ఎలక్షన్ ముందు నువ్వు ఎక్కడున్నావో, ఎక్కడ పనిచేసినావో, ఇవాళ ఏం మాట్లాడుతున్నావో, ఆ రోజు కాటికాపర్లకి ఎక్కడ కూర్చున్నావో పవార్ ఒక్కసారి వెనుకో తిరిగి ఆలోచించుకున్నాక తిరుపతి రెడ్డి గారి గురించి మాట్లాడు. తిరుపతి రెడ్డి గారి గురించి నీకు తెలవకపోవచ్చు, నీ మండలంలో ఉన్న ముఖ్య నాయకులను అడుగు, నీ గ్రామ స్థాయి నాయకులను అడుగు, తిరుపతి రెడ్డి ఎవరో చెప్తారు తప్ప నీకు తెలియకుంటే నువ్వు ఇక్కడ కూర్చొని కౌన్ హే అంటే ఇంకోసారి కౌన్ హే అంటే బట్టలు కూడా బిక్కి కొడతాం. అది గుర్తు పెట్టుకొని మాట్లాడుతుర్రు మండలానికి వచ్చి మాట్లాడినప్పుడు అది మేము ప్రధానంగా హెచ్చరిస్తున్నాం పవార్. ఇంకొకటి, తిరుపతి రెడ్డి గారు ఇవాళ ఝాన్సీ మేడం గారు చెప్పినట్టు వింటేనో, పెద్దమ్మ ఏది చెప్తే అది భజన చేస్తేనో ఇవాళ ఎమ్మెల్యే తర్వాత రెండో ఎమ్మెల్యేగా ఈ కాన్స్టిట్యున్సీలో తిరుగు. ఆ రోజు ఏదైతే ఆరు నెలల ముందు ఝాన్సీ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి పాలకుర్తి నియోజకవర్గంలో పోటీ చేస్తా అంటే ఆ రోజు సస్టైన్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు కొత్త కార్యకర్తలను తీసుకొని నేనున్నా రేపు ఏదున్నా నేను మీ అందరికి అండగా ఉంటా అని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో అందరి అందరితోటి పనిచేయించి వారి గెలుపు కోసం కృషి చేసిండు. ఇవాళ ఆ కార్యకర్తలు నన్ను నమ్ముకొని పనిచేసిండు కాబట్టి ఆ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందని అడిగిండు తప్ప వేరే ఏం అడగలే. ఆయన అవన్నీ ఎందుకు పట్టించుకోవద్దు అనుకుంటే ఇవాళ నెంబర్ టూ ఎమ్మెల్యేగా ఉండు. నీలాంటి వాళ్ళు అధికారం వచ్చినాక కొంతమంది సీనియర్లను పక్కన పెట్టి ఏదో ఝాన్సమ్మ మెప్పు పొందడం కోసమో ఇంకేదో చేయడం కోసమో స్క్రిప్ట్ రాసుకొని వచ్చి మాట్లాడడం కాదన్నా. తిరుపతి రెడ్డి గారి గురించి ఇంకోసారి అట్లా మాట్లాడడం పద్ధతి కాదు. ఇంక ఇంకొకటి, డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అని చెప్పి సీనియర్ నాయకుని కూడా గురించి కూడా నువ్వు అవహేళనగా మాట్లాడినావు. అది నిజంగా వింటే నీ యొక్క విజ్ఞత ఏందనేది ఆ డెబ్బై సంవత్సరాలు అని చెప్పి నువ్వు ఉచ్చరించినప్పుడే అది మళ్ళీ చెప్పాలంటే నాకే సిగ్గు అనిపిస్తుంది. ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఒక నలభై సంవత్సరాల కాంచి పార్టీ
తీసుకొని అందరితో మాట్లాడండి. పాత కొత్త ఇప్పుడున్న మమ్మల్ని సస్పెండ్ చేసిన వాళ్ళని కనీసం సోకాజు నోటీస్ ఇవ్వకుండా చేసినాక కూడా మరి మీరు చొరవ తీసుకోవాలి ఖచ్చితంగా. మేము నేను నేను పోయినా మాట్లాడినా, మా పీసీసీ అధ్యక్షులతో మాట్లాడినా, ఇంకొకరితో మాట్లాడినా, ఇంకొకరితో మాట్లాడినా, మిగతా వాళ్ళు కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా తిరుపతి రెడ్డి గారు కూడా ఆ ప్రయత్నాలు చేస్తాను. ఎందుకంటే కలిసిపోవాలనే చేస్తాను తప్ప పార్టీని విచ్ఛిన్నం చేయాలని దొంగలను పెట్టుకొని, దొంగల ముఠాను పెట్టుకొని, ఆలీబాబా అరడజన్ దొంగలు లెక్క ఎమ్మడి చేరిన వాళ్ళతోటి పెట్టుకొని వీళ్ళ మీద దాడి చేయాలా, వాళ్ళని చేయాలా, వీళ్ళని చేయాలి, పోలీసులతో బెదిరేయాలని చెప్పని మీరు ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ మాకు తెలుసు, ఎవరెవరికి ఫోన్లు చేసిందో కూడా తెలుసు. ప్రతిదీ మా దగ్గర పిన్ టు పిన్ ఉన్నది. జాగ్రత్త, మీరు కాంగ్రెస్ పార్టీని కాపాడాలి అని కోరుకుంటున్నా. లేదు నా కాంగ్రెస్ పార్టీని కాపాడను అనుకుంటే మీరు వెళ్ళిపోండి, మేము చూసుకుంటాం. మా కాంగ్రెస్ పార్టీని మేము రక్షించుకుంటాం. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నాం, ఇప్పుడు కూడా కాంగ్రెస్లో ఉన్నాం. మీ కాంట్రిబ్యూషన్ ఏంది కాంగ్రెస్ పార్టీకి? మొన్న వచ్చుడే కదా, అంతకుముందు అయితే కాంగ్రెస్ పార్టీకి మీ కాంట్రిబ్యూషన్ లేదు కదా. అదే దయాకర్ రావు గారికి మీ పైసలు ఇచ్చిన వాళ్ళు కదా, కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టడానికి పైసలు ఇచ్చిన వాళ్ళే కదా మీరు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ సరే ఇక్కడ ఉన్న ఒక ఒక పెద్ద పర్వతాన్ని కొట్టాలంటే ఎవరినో ఒకరిని తీసుకురావాలని చెప్పని మరి అధిష్ట ఎమ్మెల్యే గారు మంచి ఉద్దేశంతో ఉన్నారు, వారు పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమంలో ప్రజాపాలన తీసుకొచ్చి బ్రహ్మాండమైనటువంటి పని అంటే బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి పదంలో నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీని మీరు విచ్ఛిన్నం చేయకండి. నేను మాట్లాడింది ఏంది, పాత కొత్త అందరినీ కలుపుకోండి అమ్మా. తిరుపతి రెడ్డి గారు పార్టీ తిరుపతి రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ ఎవరికైనా ఉందా? వాస్తవంగా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? తిరుపతి రెడ్డి గారు లేకపోతే నువ్వెవరు? తిరుపతి రెడ్డి గారు లేకపోతే నువ్వెవరు? ఝాన్సీ రెడ్డి గారు మీరే కదా ప్రతి మీటింగ్లో ఏం మాట్లాడిండ్రు? రెండు వేల పద్నాలుగు నుంచి మా ఎమ్మడి పడే తిరుపతి రా రా పెద్దమ్మ పెద్దనాన్న రాండి, మీరు వస్తే ఇక్కడ బాగుంటుందని చెప్పి మమ్మల్ని ఎమ్మడి పడి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిందే తిరుపతి రెడ్డి అన్నావు. తర్వాత మాట మార్చినావు. మీరు మాటల మాటలు మారుతారు, ఎందుకంటే అగ్రవర్ణాలు కాబట్టి మీరు మారుతారు కావచ్చు, కానీ చరిత్ర చూస్తుంది కదా, ప్రతి మీడియా కథనాలలో కనిపిస్తుంది కదా, మీరు మాట్లాడిందే కదా. మమ్మల్ని టార్గెట్ చేసి మమ్మల్ని సస్పె సస్పెండ్ చేసే అధికారం మీకు లేదు. ఫస్ట్ తెలుసుకోండి బేసిక్గా. తిరుపతి రెడ్డిని ఒక మాట అన్నా సూర్యుని మీద ఉంచినట్టే. మీరు ఏ ప్రయత్నం చేసినా మీకు అది రివర్స్ వంద రేట్లు తాకుతుంది తప్ప ఎవరికేం కాదు. ఇక్కడ ఎవరు కూడా ఏ అక్రమ దందాలు చేయలే, మాకున్న దందాలు లేవు, మాకున్న ఆస్తులు లేవు, మేము రియల్ ఎస్టేట్ కాదు, మేము ఏం చేయలేదు, ఏది కూడా మాకు లేదు. మమ్మల్ని మీరు ఏం చేయలేరు, అది గుర్తుపెట్టుకొని దయచేసి కాంగ్రెస్ పార్టీని కాపాడాలంటే ఎమ్మెల్యే గారిని ముందు పెట్టారు. మీరు మీరు బ్యాక్ ఎండ్ ఉండండి. వలసవాదులు ఎవరైతే ఉన్నారో ఆ వలసవాదులను పక్కకు పెట్టండి. రేపు నీ దగ్గర ఉంటారని నమ్మకం లేదు. మీరు అనుకుంటారు ఈ రోజు వరకు ఈ పూట వెళ్తుందని, కానీ ఖచ్చితంగా కాటేసేది వాళ్ళే. మేము ఇక్కడనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉంటాం, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. కానీ మీ ఎమ్మటి ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఏదో రోజు మిమ్మల్ని కాటేసి బయటికి పోయే వ్యక్తులే మీ ఎమ్మటి ఉన్నారు.
వాళ్ళ ఉచ్చుల పడి మీరు కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేస్తున్నారు. కాపాడండి. కాంగ్రెస్కు లాయల్గా ఉన్న వాళ్ళకు అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ను కాపాడేటోళ్లకు అవకాశం.